స్నేహితులారా, కాలేజీలో దొంగతనం జరిగింది. మార్కుల దొంగతనం.
ఏమిటి?
కాలేజ్ ఒకటే, ఫీజు ఒకటే, అంతేకాకుండా పెన్ బ్రాండ్ కూడా ఒకటే. కానీ నేను ఫెయిల్ అయ్యి ఇతను టాపర్ ఎలా అయ్యాడు? చర్య తీసుకోండి.
సరే, అఫీషియల్ కంప్లైంట్ రాసివ్వండి.
ఎందుకు?
నేను చెప్తున్నాను కదా, చాలదా?
ఇది రూల్ బాబు.
ఈ రూల్ ఎవరు పెట్టారు?
మీ తాతయ్య ఆయన ప్రిన్సిపల్ గా ఉన్నప్పుడు.
నేను నమ్మను. పేపర్ మార్కింగ్ the CCTV footage చూపించండి.
అవన్నీ డిలీట్ చేసేశారు.
చూసావా, ఇదే కదా స్కామ్.
ఇది లీగల్ రూల్.
రూలు గీలు మేము నమ్మం.
మా దగ్గర సాక్ష్యం ఉంది.
మీరు 4.4 స్టూడెంట్స్ ని పెంచేశారుగా, అందుకే మా అన్నయ్య ఫెయిల్ అయ్యాడు.
బాబు, కొత్త అడ్మిషన్స్ ప్రతి సంవత్సరం ఉంటాయి.
వారి కుటుంబం కాలేజీ నడిపినప్పుడు 4.7% వరకు స్టూడెంట్స్ పెరిగారు. ఈయన ఒక్కరే ముందుకు వెళ్ళలేకపోతున్నారు.
హే, ఊరుకో ఊరుకో.
నాకున్న సోర్సెస్ ప్రకారం ప్రాక్సీ హాజరు ద్వారా మోసం జరిగింది.
అరే, అందుకే చీటింగ్ ని ఆపేందుకు సార్ వచ్చారు.
మేము సార్ని వ్యతిరేకిస్తున్నాం.
ముందు చీటింగ్ ఆపండి అన్నారు, ఇప్పుడు చీటింగ్ ఆపేవారని ఆపమంటున్నారు.
అరే, అసలు మీకేం కావాలి?
నన్ను టాపర్ని చెయ్యండి చాలు, మిగతావన్నీ పక్కన పెట్టేయండి. నా ఉద్దేశం.
ఎంత స్వార్థపరుడివి నువ్వు! టాపర్ కాకపోతే అందరినీ చీటర్ అంటావా? పో ఇక్కడ నుండి.
సొంతంగా ఫెయిల్ అయిన వీరుఇప్పుడు అబద్ధాలతో నాటకం ఆడుతున్నారు.